Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
Morning daddies and kings, good morning. మనకి ఇంకా మిగిలి ఉన్నవి ఇవాళ 6 తారీఖు, అంటే మన దగ్గర 5 రోజులు ఉన్నాయి. ఈ 5 డేస్లో మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ రెడీ అవ్వాలి. మరి మీరు ట్రైనింగ్ ప్రోగ్రామ్ రెడీ అవుతున్నారు కాబట్టి మరి నేను రెడీ అవుతున్నాను. నేను కూడా ఏం రెడీ చేయాలి, ఏం మీతో పంచుకోవాలి, మిమ్మల్ని అందరికీ ఎలా ట్రైనప్ చేయాలి, అక్కడ మనం ఎలా మీతో నేను ఆ ఉన్న తక్కువ టైంని నేను ఎలా మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, నా పిల్లలు వస్తున్నారు, వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో నేను కూడా బిజీగానే ఉన్నాను. బాగోకపోయినా నైట్ కూడా పనిచేస్తూనే ఉన్నాను. ఓకేనా? నేను కూడా పనిచేస్తున్నాను. ఎలా? మనం ఎప్పుడు కొత్తగా ఉండాలి, మనది ఎప్పుడు వింతగా ఉండాలి, మనది ఎప్పుడు ఈజీగా ఉండాలి, అంతే కదా. మనం తీసుకొచ్చింది ఇది వరకు రాలేనిదై ఉండాలి, మన వాళ్ళకి అది బాగా నచ్చాలి, ఈ చాలా వేగంగా సంపాదించుకోవాలి. ఈ ఉద్దేశంతో కదా మన కాయిన్ రేటు పెరగాలి, మనం బాగా సంపాదించుకోవాలి. కాబట్టి ఓ మంచి ఇన్కమ్ ప్లాన్ని నేను రెడీ చేశాను. మన ఇన్కమ్ ప్లాన్ అంటే కొత్త ప్లాన్స్ ఏం కాదు. ఇప్పుడు మనం చేస్తున్న దాంట్లో ఓ కొత్త అవకాశం, లేదంటే ఓ కొత్త ఫ్యూచర్, అంటే మన ప్లాన్స్ ఇప్పుడు ఈ ఇన్కమ్ ప్లాన్స్ ఉంటాయి, లేదంటే నెట్వర్క్లో అనేక ప్లాన్స్ వస్తాయి. వచ్చిన దాన్ని కాపీ కొడుతూ కాపీ కొడుతూ వస్తూ ఉంటాయి. అంకీలు మారుతాయి, అంతే తప్ప ఇంకా పెద్దగా ఏం మారు. కానీ అలా కాకుండా అసలు దానితో సంబంధం లేకుండా ఒక కొత్త విధానాన్ని తీసుకురావడమే మన KIBHO స్టైల్. మనం ఇంతవరకు ఓ పదాన్ని కానీ ప్లాన్ కానీ తీసుకొచ్చామంటే డెఫినెట్గా కొత్తది, దాని గురించి చర్చించుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవడానికి కొంత టైం పట్టాలి. అలాంటి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అందరికీ సాధ్యపడదు మన KIBHO వాళ్ళు తప్పిస్తే. అందుకే KIBHO వాళ్ళ మీద ఏ కంపెనీ వాడైనా అందు మీద పడతాడు. అదొక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, ఒక యూనివర్సిటీ అది నెట్వర్క్ లీడర్లకి. అది కారణం ఇక్కడ ట్రైన్ అయిపోయినాడు అద్భుతంగా చెప్తాడు. ఎందుకంటే ఇక్కడ ప్లాన్స్ అనేవి అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు మీకు పైన చూపించాను నేను KIBHO robotic income plans. Super కదా. మరి రోబోటిక్ ప్లాన్ ఏంటి? ఆ రోబోటిక్ ప్లాన్ ఏంటో తెలియాలంటే మన ట్రైనింగ్లో చెప్తాను నేను. హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు ఏదైతే ఇన్నాళ్ళు ట్రై చేసి ఓడిపోతున్నారో, గెలవలేకపోతున్నారో, ఏ గెలుపు కోసం అయితే పరితపించి పరితపించి ఇబ్బంది పడుతున్నారు, కానీ ఆ సంఖ్య మ్యాచ్ అవ్వట్లేదు, ఆ నెంబర్కి అనేది అసలు మ్యాచ్ అవ్వట్లేదు, ఏదో అడపదడపగా తీసుకుని వెళ్ళిపోతున్నారు అంతే. ఆ నెంబర్ మ్యాచ్ అవ్వలేదు, చేయలేకపోతున్నారు మ్యాచ్. మరి మీరు నెంబర్ మ్యాచ్ చేయలేకపోతే ఇక్కడ ఎవరున్నారు? మీ డాడీ ఉన్నారు. మీ డాడీ నెంబర్ మ్యాచ్ చేస్తాడు. మీరు చిన్నది ఇలా ట్రై చేసి వదిలేస్తే మిగతా నేను చేస్తాను. ఎగ్జాంపుల్కి ఒక పెద్ద రాయి ఉంది, మామూలుగా మీరు ఎత్తలేరు, మనిషి అన్న వాళ్ళు ఎత్తలేరు. కానీ దాని కింద ఇంకో చిన్న రాయి పెట్టి ఓ పొడవాటి గుణపం పెట్టుకొని ఆ రాయికి ఈ చిన్న రాయికి మధ్యలో ఆ గుణపం పెట్టి ఇలా పైకి నెట్టామనుకోండి, ఏమవుద్ది? ఆ రాయి లేచి ముందుకెళ్ళిపోద్ది. అంటే ఈ ఏదైతే నెట్టడం ఉందో అది అనంతమైన శక్తిని ఇస్తుంది నీకు, దాంట్లో ఎంతో బలాన్ని ఇస్తుంది. అంతే, ఈజీగా రాయి అవతల ముందు జరిగిపోతుంది. అలాంటి శక్తినిచ్చే ఆ రాడ్ ఏదైతే ఇనుప రాడు గుణపం ఉందో అదే మీ డాడీ, అదే మీ డాడీ. అంటే నువ్వు జస్ట్ ఇలా చేయి, మిగతాది నేను చేస్తాను. నువ్వు జస్ట్ ఇలా చేయి, మొత్తం నీ ప్లాన్ అంతా నేను ఫిల్ చేస్తాను.
ఇంతవరకు ఎవ్వరు ఎప్పుడు కని విని ఎరగలేని మంచి ఇన్కమ్ ప్లాన్ని మీ ముందుకి, ప్లాన్ అంటే ఒక ప్రొవిజన్, ప్రత్యేకించి ఏం కాదు. మీరు చేయలేకపోతుందని నేను చూసి మీ చేత చేయిస్తాను. బట్ మీ వెనకుండి మీ పని చేస్తాను. Yes, you are the win. నువ్వు గెలుస్తావు. అదే రోబోటిక్ ప్లాన్. ఈ రోబోటిక్ KIBHO క్వాంటమ్ ఈ ప్లాన్ ఎంతో మీకు నచ్చుతుంది. మీకు అంత నచ్చడానికి నేను ఎంతో శ్రమించాను. మీరు మిస్ అవుతుందని మీకు అందిస్తున్నాను అనే భావన, ఆ సాటిస్ఫాక్షన్ నాకు ఉండేలాగా నేను తయారు చేశాను. ఈ ఇన్కమ్ ప్లాన్ గురించి మీరు ట్రైనింగ్ ప్రోగ్రాంకి వచ్చినప్పుడు నేను క్లియర్గా వివరించి చెప్తాను. ఈ ప్లాన్ ఆల్రెడీ సాఫ్ట్వేర్లకు ఇచ్చాను ఇంతకుముందే, వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మీరు వచ్చిన రోజుకి అది మీ కళ్ళ ముందు సాక్ష్యాక్షరించేలాగా కనబడేలా. కొంచెం నాకు నాలిక ఈ పెరాలసిస్ వల్ల నత్తి వస్తుంది, నేను ఇంతకుముందు చాలా స్పష్టంగా పలికేవాడిని. ఎనీహౌ, సాక్ష్యం ఇచ్చేలా అంటే సాక్షాత్కరించేలాగా మీ ముందు ఉంచుతాను. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారని నా విశ్వాసం. పిల్లల మనసు ఎరిగి ప్లాన్ తయారు చేసినప్పుడు ప్రతిఫలాలు వాళ్ళకి అందేటట్టు చేయడంలో ఉన్న ఆ కిక్కే వేరప్ప, ఆ కిక్కే వేరు. మీరు వస్తారు కదా, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇండియా అంతా కుమ్మేస్తుంది, కుమ్మేద్దాం కూడా మనం. వరల్డ్ ప్రపంచానికి వెళ్ళాలి కాబట్టి ఎంతో కొత్తగా వెళ్ళాలి మనం. ప్రపంచాన్ని క్రిప్టో కరెన్సీలో మనమే రారాజుల్లా, మీరే రారాజుల్లా, రాణిల్లా మీరే ఉండాలి. కాబట్టి ఇక నుంచి నేను నడిచే ప్రతి నడక కూడా అద్భుతంగా వెళ్ళాలి, ప్లాన్ అన్ని అద్భుతంగా మీకు చెప్పాను. మరి 180 దేశాల్లో మన జెండా పాతాలంటే ఎలా ఉండాలి? అద్భుతంగా ఉండాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, డిసెంబర్లో మన కాయిన్ లిస్ట్ అయ్యే వరకు ఒక లెక్క, దాని తర్వాత ప్రపంచ స్థాయిలో 180 దేశాలకి తీసుకెళ్ళడం ఇంకో లెక్క. ఆ లెక్క ఏంటో మీకు చూపిస్తాను. వరల్డ్ మొత్తం మన క్రిప్టో కరెన్సీ దమ్మేటో మనం చూపించాం.
మీరు రెడీ రెడీస్? నేను రెడీ. మీరు రెడీనా? నేను రెడీ. మీకు మాట చెప్పాను, ఆ 2.5 ఏళ్ళు మీకు దూరంగా ఉన్నాను. ఆ 2.5 ఏళ్ళ దూరం మీకు నాకు మధ్యలో ఉన్న చెరిపేసి అది కవర్ చేసి, ఎస్ ఈ 2.5 ఏళ్ళు కూడా డాడీ నన్ను ముందు తీసుకెళ్ళిపోయాడు, ఇప్పుడు నేను లాస్ అవ్వలేదు, నా టైం కూడా లాస్ అవ్వలేదు, నా ఫ్యూచర్ కూడా లాస్ అవ్వలేదని మీ చేత నేను అనిపించుకోవడమే నా లక్ష్యం. Okay daddies, hats off. మీ అందరూ ఇంత కరెక్ట్గా నాతో కలిసి పనిచేస్తున్నందుకు మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. రండి, ఇక మనకు 5 రోజులు ఉంది. ఈ 5 రోజుల్లో మనం ఏంటో చూపించుదాం. 2 రోజులు మన ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇరగదీసేద్దాం, కుమ్మేద్దాం. లవ్ you. భారతదేశపు దమ్మేటో, నా జెండా రెపరెపలాడుతుంటే విదేశీయుల చెవులు మారుమోగిపోవాలని నేను ఒక 3 ఏళ్ళ క్రితం చెప్పాను. ఎస్, నేను రెడీ. గట్టిగా మాట్లాడడానికి నాకు హెల్త్ సహకరించట్లేదు. నేను రెడీ. రండి రండి డాడీస్, నీకు ఎదురే లేదు. ఎన్ని రకాల ప్లాన్స్ వచ్చినా నేనున్నాను నీకు. ఎంతమంది ఎన్ని రకాల ప్లాన్ చేసినా మీకోసం నిరంతరం 24 గంటల్లో 21 గంటలు తగ్గకుండా పనిచేయడానికి ఈ రోబోటిక్ లాంటి ఈ రోబోలాంటి డాడీ మీకోసం ఉన్నాడు. రండి, love you, love you, love you, welcome. మీకోసం ఇక్కడ ఎదురు చూస్తున్నాం, రండి. Good morning kings, good morning daddies, good morning. యాక్చువల్గా మనం కొన్ని విషయాలు స్ట్రైట్గా మాట్లాడేసుకుందాం. యాక్చువల్గా నిన్నటితోటి కూపన్స్ క్లోజ్ చేయాలి, కానీ లేట్ అయింది. 3 రోజులు వెనక్కి పెట్టాం మనం. 4వ తారీఖుని ఫోన్తో కూడా మెర్జ్ చేసుకునే ఆప్షన్ మనం ఇచ్చాం. అందువల్ల ఆ 3 రోజులు ఎక్స్టెన్షన్ చేసి రేపు 8వ తారీఖు తోటి, అంటే ఇవాళ 6, రేపు 7, ఎల్లుండి 8, 8వ తారీఖు తోటి కూపన్స్ క్లోజ్ చేద్దాం. ఎందుకంటే మనం ట్రేడింగ్కి వెళ్ళిపోవాలి. ఇవన్నీ మీకు ఒక్కొక్క కాయిన్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ పంపించాలి. రేపు మీరు ట్రైనింగ్కి వస్తున్నటువంటి విజేతలు ఉన్నారు కదా, వాళ్ళ సమక్షంలో ఒక ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి. ఇది మనకు టైం సరిపోతుంది. అలాగే ఎక్స్చేంజ్ మన తాలూకు వెబ్సైట్ని ఇంకా మనం అనుకున్నట్టుగా ఈ నెలలో క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అందుకని 8వ తారీఖు వరకు కూపన్స్ తీసుకోండి. ఆ లేట్ అయిందని ఇక్కడ కవర్ చేస్తున్నాను. అలాగే నైట్ కూడా చాలామంది మరి బహుశా ఈ మంత్కి సరిపడగా కూడా కొంతమంది కూపన్ తీసుకున్నట్టుంది, కూపన్స్ తీసేసుకున్నట్టుంది నెలకు. అంటే ఇది ఎలాగూ ఆగుతుంది కాబట్టి ఆ కూపన్స్ ఇవ్వడం ముందుగా తీసి పెట్టుకున్నారు అనుకుంటున్నాను నేను. వాళ్ళకి ఎక్కువగా జూనియర్స్ ఉండడం, లేదంటే వాళ్ళకే ఎక్కువ అకౌంట్స్ ఉండడం కూడా అయి ఉండొచ్చు, ఏదో ఒకటి అయి ఉంటుంది. వాళ్ళు తీసుకుని ఉన్నారు. అయితే మీరందరూ ఇవాళ, రేపు, ఎల్లుండి కూపన్ తీసుకోండి. ఇది మళ్ళీ రిపీట్ చేయకుండా జాగ్రత్త చేసుకోండి. ఈ కొన్ని విషయాలు మాట్లాడదాం. ఇవాళ 6 తారీఖు అంటే మన దగ్గర 5 రోజులు ఉన్నాయి. ఈ 5 డేస్లో మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ రెడీ అవ్వాలి. మరి మీరు ట్రైనింగ్ ప్రోగ్రామ్ రెడీ అవుతున్నారు కాబట్టి మరి నేను రెడీ అవుతున్నాను. నేను కూడా ఏం రెడీ చేయాలి, ఏం మీతో పంచుకోవాలి, మిమ్మల్ని అందరికీ ఎలా ట్రైనప్ చేయాలి, అక్కడ మనం ఎలా మీతో నేను ఆ ఉన్న తక్కువ టైంని నేను ఎలా మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, నా పిల్లలు వస్తున్నారు, వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో నేను కూడా బిజీగానే ఉన్నాను. బాగోకపోయినా నైట్ కూడా పనిచేస్తూనే ఉన్నాను. ఓకేనా? నేను కూడా పనిచేస్తున్నాను. ఎలా? మనం ఎప్పుడు కొత్తగా ఉండాలి, మనది ఎప్పుడు వింతగా ఉండాలి, మనది ఎప్పుడు ఈజీగా ఉండాలి, అంతే కదా. మనం తీసుకొచ్చింది ఇది వరకు రాలేనిదై ఉండాలి, మన వాళ్ళకి అది బాగా నచ్చాలి. ఈ చాలా వేగంగా సంపాదించుకోవాలి. ఈ ఉద్దేశంతో కదా మన కాయిన్ రేటు పెరగాలి, మనం బాగా సంపాదించుకోవాలి. కాబట్టి ఓ మంచి ఇన్కమ్ ప్లాన్ని నేను రెడీ చేశాను. మన ఇన్కమ్ ప్లాన్ అంటే కొత్త ప్లాన్స్ ఏం కాదు. ఇప్పుడు మనం చేస్తున్న దాంట్లో ఒక కొత్త అవకాశం, లేదంటే ఒక కొత్త ఫ్యూచర్ అంటే మన ప్లాన్స్ చూడండి. ఇప్పుడు ఈ ఇన్కమ్ ప్లాన్స్ ఉంటాయి, లేదంటే నెట్వర్క్లో అనేక ప్లాన్స్ వస్తాయి. వచ్చిన దాన్ని కాపీ కొడుతూ కాపీ కొడుతూ వస్తూ ఉంటాయి. అంకీలు మారుతాయి అంతే తప్ప ఇంకా పెద్దగా ఏం మారు. కానీ అలా కాకుండా అసలు దానితో సంబంధం లేకుండా ఒక కొత్త విధానాన్ని తీసుకురావడమే మన KIBHO స్టైల్. మనం ఇంతవరకు ఓ పదాన్ని కానీ ప్లాన్ కానీ తీసుకొచ్చామంటే డెఫినెట్గా కొత్తది, దాని గురించి చర్చించుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవడానికి కొంత టైం పట్టాలి. అలాంటి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అందరికీ సాధ్యపడదు మన KIBHO వాళ్ళు తప్పిస్తే. అందుకే KIBHO వాళ్ళ మీద ఏ కంపెనీ వాడైనా అందు మీద పడతాడు. అదొక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, ఒక యూనివర్సిటీ అది నెట్వర్క్ లీడర్లకి. అది కారణం ఇక్కడ ట్రైన్ అయిపోయినాడు అద్భుతంగా చెప్తాడు. ఎందుకంటే ఇక్కడ ప్లాన్స్ అని అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు మీకు పైన చూపించాను నేను KIBHO Robotic income plans super కదా. మరి రోబోటిక్ ప్లాన్ ఏంటి? ఆ రోబోటిక్ ప్లాన్ ఏంటో తెలియాలంటే మన ట్రైనింగ్లో చెప్తాను నేను. హ్యాపీ ఫీల్ అవుతారు మీరు. ఏదైతే ఇన్నాళ్ళు ట్రై చేసి ఓడిపోతున్నారో, గెలవలేకపోతున్నారో, ఏ గెలుపు కోసమైతే పరితపించి పరితపించి ఇబ్బంది పడుతున్నారు, కానీ ఆ సంఖ్య మ్యాచ్ అవ్వట్లేదు, ఆ నెంబర్కి అనేది అసలు మ్యాచ్ అవ్వట్లేదు, ఏదో అడపాదడపాగా తీసుకుని వెళ్ళిపోతున్నారు అంతే. ఆ నెంబర్ మ్యాచ్ అవ్వలేదు, చేయలేకపోతున్నారు మ్యాచ్. మరి మీరు నెంబర్ మ్యాచ్ చేయలేకపోతే ఇక్కడ ఎవరున్నారు? మీ డాడీ ఉన్నారు. మీ డాడీ నెంబర్ మ్యాచ్ చేస్తాడు. మీరు చిన్నది ఇలా ట్రై చేసి వదిలేస్తే మిగతా నేను చేస్తాను. ఎగ్జాంపుల్కి ఒక పెద్ద రాయి ఉంది, మామూలుగా మీరు ఎత్తలేరు, మనిషి అన్న వాళ్ళు ఎత్తలేరు. కానీ దాని కింద ఇంకో చిన్న రాయి పెట్టి ఓ పొడవాటి గుణపం పెట్టుకొని ఆ రాయికి ఈ చిన్న రాయికి మధ్యలో ఆ గుణపం పెట్టి ఇలా పైకి నెట్టామనుకోండి, ఏమవుద్ది? ఆ రాయి లేచి ముందుకెళ్ళిపోద్ది. అంటే ఈ ఏదైతే నెట్టడం ఉందో అది అనంతమైన శక్తిని ఇస్తుంది నీకు, దాంట్లో ఎంతో బలాన్ని ఇస్తుంది. అంతే, ఈజీగా రాయి అవతల ముందు జరిగిపోతుంది. అలాంటి శక్తినిచ్చే ఆ రాడ్ ఏదైతే ఇనప రాడు గుణపం ఉందో అదే మీ డాడీ, అదే మీ డాడీ. అంటే నువ్వు జస్ట్ ఇలా చేయి, మిగతా.